నమస్తే అండి. మనము దసరా నవరాత్రులు జరుపుకుంటున్నాము, అమ్మవారిని రోజుకో రకంగా పూజించుకుంటున్నాము. కానీ చాలామందికి ఇందులో ఉన్న తత్వము, గొప్పతనం ఏంటి అనేది తెలియదు మనకు. అమ్మవారిని రోజుకో విధంగా పూజించుకుంటున్నాం, కానీ ఇది మనకు భారతదేశంలో మన పూర్వీకులు ఇచ్చిన అత్యంత గొప్ప విషయం ఏంటంటే, ఒక స్త్రీ యొక్క జీవితకాలంలో వివిధ దశలను ఎంత గొప్పగా అద్భుతంగా చూపించారు అనేది మనకి దసరా నవరాత్రుల్లో అమ్మవారి వివిధ రకాల రూపాలు మనకు చాలా బాగా చెప్తాయి. ఒకసారి చూద్దాం మనం. ముందు మొదటి రోజు మనం శైలపుత్రి కింద అమ్మవారిని పూజించుకుంటాము. శైలపుత్రి, శైలము అంటే కొండ, మనకు తెలుసు శ్రీశైలం అని మాట్లాడతాము, అంటే పర్వతరాజు యొక్క కూతురు అనమాట. మొట్టమొదటిగా పార్వతీదేవి తర్వాత తను మళ్ళా జన్మించినప్పుడు హిమవంతుని కుమార్తెగా జన్మిస్తుంది కాబట్టి చిన్న అమ్మాయి రూపంలో మనము పూజించుకుంటాం అనమాట, పదహారేళ్ళ లోపు అమ్మాయి రూపంలో. తర్వాత బ్రహ్మచారిణి కింద, బ్రహ్మచారిణి అంటే తను యవ్వనం కౌమార దశలో ఉంటుంది, పెళ్లికి కంటే ముందు జరిగే విషయం ఎలా ఉంటుంది అమ్మాయి అనేటువంటిది. తర్వాత చంద్రఘంట, ఇక్కడ అద్భుతంగా అమ్మవారికి పెళ్లి జరుగుతుంది ఈశ్వరుడితోటి, పరమేశ్వరుడితోటి, ఈశ్వరుడితోటి. ఆ ఈశ్వరుడు వ్యోమకేశుడు, ఆకాశం మొత్తం నిండినవాడు అనమాట. వ్యోమకేశం, వ్యోమం, వ్యోమం, వ్యోమం అంటే ఆకాశం, కేశము అంటే మనకు ఉన్న జుట్టు, అలా మొత్తం వ్యోమాన్నే కేశాలుగా కలిగిన వాడు వాడు ఈశ్వరుడు. ఆయనకి నెలవంకను చూపిస్తాము. అటువంటి నెలవంక చంద్రుణ్ణి చంద్రఘంటాదేవి అంటే ఈ రకంగా ఘంటాకారంలో సగం ధరించి ఉంటుంది అనమాట. అంటే ఇది మన వాళ్ళు ఇచ్చిన మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఇచ్చిన అత్యంత గొప్ప ఎంత ఎటువంటి స్థానాన్ని ఇచ్చారు అనేటువంటి దాంట్లో మిగతా మతాల్లో ఎక్కడ కూడా ఆడవాళ్ళకి ఎటువంటి విలువ ఉండదు, కానీ హైందవ Sanathana ధర్మంలో ఎంత గొప్ప విలువ ఇచ్చారు. ఇద్దరు కూడా సగం సగం ఉన్నటువంటి అర్ధనారీశ్వర తత్వాన్ని చెప్పడానికి ఇచ్చారనమాట. ఆ తర్వాత కూష్మాండాదేవి, కూష్మము అంటే మళ్ళీ అది విశ్వము, అండము అంటే ఈ విశ్వం మొత్తానికి అండం అంటే ఆమె పరిపక్వతకి సిద్ధంగా, అంటే పెళ్లి తర్వాత తను గర్భం దాల్చి పిల్లల్ని కనడానికి సిద్ధంగా ఉంది అని చెప్పడానికి చెప్పడానికి కూష్మాండాదేవి అంటారు. అంటే ఈ విశ్వానికి మొత్తం కూడా ఆమె దగ్గర నుంచి వచ్చిందని చెప్పడానికి అనమాట. కూష్మాండదేవి తర్వాత స్కందమాత, ఇక్కడ ఆమె తల్లి అయింది. ఎవరికి? స్కందుడికి. స్కందుడు కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామికి తల్లిలాగా తను తన జీవితంలో ఒక దశని పొందింది. ఆ తర్వాత కాత్యాయని దేవి, ఈమె అతి ముఖ్యం. ఈమె ఏంటంటే మహిషాసురుని చంపింది ఈమెనే, కాత్యాయని దేవి. సో ఇక్కడ ఏంటంటే తనలో ఉన్న రకరకాల భావోద్వేగ భావోద్వేగాలు, పిల్లల్ని పెంచడం కానివ్వండి, ఇంట లోపల నుంచి కానీ బయట ఉన్న సమాజంలో ఉన్న రకరకాల పరిస్థితులు, ఒక తల్లిగా, భార్యగా, లేకపోతే ఒక కుటుంబంలో కోడలుగా, లేకపోతే రకరకాల ఎన్నో రకాల బాధ్యతలు నిర్వహిస్తూ అందరి దగ్గర విజయం సాధించడం గురించి కాత్యాయని దేవుని గురించి చెప్తాం. ఎప్పుడైతే విజయం సాధిస్తుందో ఆమె అపర కాళి అంటే కాళరాత్రిలాగా మనము పూజిస్తాము. అంటే అప్పుడు అమ్మవారు అత్యంత శక్తివంతురాలు అనమాట. అన్నిటినీ నెరవేర్చుకుని వచ్చింది అత్యంత భయంకరమైన రూపంతో, అంటే అంత శక్తివంతంగా ఉంటుంది అని చెప్పడానికి. దాని తర్వాత మహాగౌరి, మహా అంటేనే అత్యంత గొప్పదనం అనేది, గౌరీ అంటే ఎంతో తెలివితేటలు విజ్ఞానము కలిగిందనమాట. అప్పుడు అందరినీ కూడా ఆమె తన తన అనుభవాల్ని తీసుకొని ముందుకు తీసుకెళ్ళగలిగేది, తను ఒక దిశానిర్దేశం చేయగలిగే స్థితిలో ఉంటే మహాగౌరి. ఆ తర్వాత చివరిదైన సిద్ధిదాత్రి అనమాట. సిద్ధార్థుడు అని మనం బుద్ధుడిని ఏ రకంగా అంటామో, సిద్ధించిన అర్థం కలవాడు అంటే మానసికంగా అతను ఆత్మ సందర్శనం కలిగి ఆత్మజ్ఞానం కలిగిన వాడు అనమాట. ఇదే రకంగా సిద్ధిదాత్రి, సిద్ధిదాత్రి అంటే ఇలా అన్నిటి అందరికీ సిద్ధింప చేయగలిగినది అమ్మవారు అనమాట. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించి అందరినీ చూసుకోగలిగిన స్థితిలో సిద్ధిదాత్రి అని అద్భుతంగా పిలుస్తారు. ఇంతటి గొప్ప తత్వము మన పూర్వీకులు మనకిచ్చారు. మనం ఊరికనే పూజలు చేసుకోవడం కాకుండా మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలాంటి విషయాలు చెప్పడము, చూపించడం వల్ల వాళ్ళకి చాలా మటుకు జ్ఞానం వస్తుంది. మిగతా అన్య మతాల వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి అవకాశాలు లేకుండా కూడా ఉంటుంది. నమస్తే.